TEJA TIMES కి స్వాగతం.
Amalapuram Chandana Brothers twenty five years anniversary silver jubilee silver celebrations December రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent discount.
Welcome to Teja Times. మన దేశానికి డెబ్బై ఏడేళ్ల క్రితం స్వాతంత్రం వచ్చినప్పటికీ కూడా మన దేవాలయాలకు మాత్రం స్వాతంత్రం రాలేదు. మన దేవాలయాల్ని ఆధ్యాత్మిక నిలయాలుగా కాకుండా వ్యాపార సంస్థలుగా ప్రభుత్వాలు చూస్తున్నటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల్లో మార్పు రావాలి. భారతదేశంలోని దేవాలయాలకు స్వతంత్ర ప్రతిపత్తి కావాలి. మన హిందూ దేవాలయాల్ని మనమే పరిరక్షించుకోవాలి అంటూ విశ్వ హిందూ పరిషత్ భారతదేశంలో మొట్టమొదటిసారిగా రెండు తెలుగు రాష్ట్రాల్లో విజయవాడ కేంద్రంగా జనవరి ఐదవ తేదీన హైందవ శంఖారావం పేరిట భారీ ఎత్తున బహిరంగ సభను ఏర్పాటు చేసింది. ఈ నేపథ్యంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలోని పరిసర ప్రాంతాల్లో ఉన్న విశ్వ హిందూ పరిషత్ దాని అనుబంధ సంస్థలకు సంబంధించిన ప్రతినిధులు ఇక్కడ ఉన్నారు. మనం ప్రస్తుతం అమలాపురంలోని జనహిత కార్యాలయం వద్ద ఉన్నాం. ఇక్కడ ఉన్న ప్రతినిధులతో మనం మాట్లాడి ఈ యొక్క హైందవ శంఖారావానికి సంబంధించిన మరిన్ని విశేషాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, హైందవ శంఖారావంలో ఎందుకు పాల్గొవాలి? దీనికి సంబంధించి మీరు అక్కడ పాల్గొనడానికి చేస్తున్నటువంటి ఏర్పాట్లు ఏంటి?
జై శ్రీరామ్. మేము హైందవ శంఖారావంలో ఎందుకు పాల్గొవాలి అంటే, స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత నా కోరిక ప్రకారం అయితే మన దేశాన్ని హిందూ దేశంగా మార్చాలి, కానీ ఆ పదం రాలేదు. కానీ ఇప్పుడు స్వతంత్రం వచ్చాక కూడా మహమ్మదీయుల కాలంలో ఎలాగైతే గుళ్ళ మీద దండయాత్రలు జరిగాయో, దేవాలయాలను ఎలాగైతే అన్యాయంగా ఆక్రమణలు చేస్తూ వాటి మీద అక్రమమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో మన దేవాలయం మనం రక్షించుకోవాలి అని హిందువులమందరం ఏకమై మన దేవాలయాల యొక్క ఆదాయాల్ని కొల్లగొడుతూ ప్రభుత్వ ప్రభుత్వాలు ఇతర సంస్థలకి వ్యయం చేస్తున్నాయి. మన హిందూ సంస్థలు మన దేవాలయాలు చేయాల్సిన కార్యక్రమాలకు అడ్డం పడుతున్నాయి. కాబట్టి వీటన్నిటిని ఎదుర్కోవడానికి మనం ఐక్యమై హిందువులమందరం ఏకమై మన గళాన్ని వినిపించాలి. ఆంధ్రప్రదేశ్తో మొదలైంది, మిగతా దేశవ్యాప్తంగా జరుగుతుంది ఈ కార్యక్రమం. కాబట్టి హిందూ శంఖారావానికి మేము బయలుదేరుతున్నాము. ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ప్రతి చోట నుంచి బస్సులు బయలుదేరుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లా నుంచి వందేసి బస్సులు బయలుదేరుతున్నాయి. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల మంది వస్తారు, ఇంకా ఎక్కువ వస్తారేమో అని చెప్పేసి అంచనాలు కూడా పెరుగుతున్నాయి. మాకు మొదలుపెట్టిన నాటికి ఐదు వందల ఐదు లక్షలు అనుకున్నాము, కానీ ఇంకా అంచనాలు పెరుగుతున్నాయి. ఎక్కువ మంది వస్తారనేటటువంటి ఉద్దేశంతో ఎక్కువగానే అక్కడ వ్యవస్థలు ఏర్పాట్లు చేయబడుతోంది.
మీరు చెప్పండి,
హిందూ దేవాలయాల మీద జరిగేటువంటి ఆక్రమణలు, దురాక్రమణలు వాటిలన్నింటినీ ఎదిరించాలి. మనం పరమత సహనం మనకి ఎంత బలమో అదే బలహీనత కూడా అవుతోంది. ఇతరులు మనని వంచిస్తున్నా సరే మనం చూస్తూ ఊరుకోకుండా మనని మనం రక్షించుకునే ఏర్పాటు మనం చేసుకోవాలి. దాన్ని దానికోసమే అందరిలోనూ చైతన్యం రావడం కోసమే మనం ఈ హైందవ శంఖారావాన్ని ఏర్పాటు చేసుకున్నాము. దీనికి అందరం కూడా వెళ్ళి మన యొక్క మద్దతును తెలిపి మన యొక్క బాధని, మన న్యాయాన్ని, మనకి న్యాయం జరగడానికి మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. అందుకనే మనం హైందవ శంఖారావంలో పాల్గొంటున్నాం.
హిందూ ధర్మాన్ని మనం రక్షించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది, మన కర్తవ్యం కూడా అది. ఈరోజు హిందూ దేవాలయాల్లో అన్యమత ఉద్యోగస్తుల్ని వినియోగిస్తున్నారు. అది కరెక్ట్ కాదు. ఆ అన్యమత ఉద్యోగస్తులను తొలగించి హిందువులను మాత్రమే, మన సాంప్రదాయాన్ని, మన గౌరవాన్ని వాళ్ళని మాత్రమే దేవాలయాల్లో ఉద్యోగస్తులుగా వేస్తే బాగుంటుంది అని నా అభిప్రాయం. హిందూ ధర్మాన్ని రక్షించుకోవడం కోసమే ఈ హిందూ శంఖారావం అనేది బయలు ఏర్పాటు చేశారు మన అందరూ. కాబట్టి మనం ఈ హిందూ శంఖారావానికి మనం అందరం బయలుదేరి అందరూ వెళ్ళి విజయవంతంగా పూర్తి చేసి వద్దామని తెలియజేస్తున్నాను నేను.
అంచనాలకు మించి హైందవ శంఖారావం విజయవంతం అవుతుంది. దేవాలయాల రక్షణే పరమధ్యేయంగా హిందువుల యొక్క ఐక్యతని చాటి చెప్పే విధంగా ఈ యొక్క కార్యక్రమం నిర్మాణం చేయబడింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీంట్లో పాల్గొనాలని తహతహలాడుతూ ముందుకు వస్తున్నటువంటి సందర్భం అయితే మాకు చాలా ఆనందం కలుగుతుంది. ఈరోజు గ్రామ గ్రామాన హైందవ శంఖారావం యొక్క నామస్మరణ జరుగుతుందంటే మాకు చాలా ఆనందంగా ఉంది. ఇట్లాంటి కార్యక్రమం దేశవ్యాప్తంగా జరిగితే ఈ దేవాలయాల రక్షణ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన వాళ్ళం అవుతామని నా అభిప్రాయం. జై శ్రీరామ్.
ఇక్కడ కొంతమంది యువత కూడా ఉన్నారు, వారిని కూడా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క హైందవ శంఖారావం సంబంధించిన వాళ్ళు ఏం చెప్తారో చూద్దాం.
మనం హిందువులం కాబట్టి అందరం ఐక్యతతో కలిసి దేవస్థానాల్ని మనమే అభివృద్ధి పరచాలి. కాబట్టి మనం కూడా అందరం కలిసి యువత యువ యువత పెద్దలు అందరూ కలిపి, పిల్లలు పెద్దలు అందరూ కలిపి ఈ ఈ వ్యవస్థలో మనం అందరం పాల్గొనాలని, మరియు దేవస్థానంలో వచ్చే ఆదాయాన్ని దేవస్థానానికి మాత్రమే పరిమితం చేయాలని, అక్కడుండే ప సమస్యలను పరిష్కరించుకోవాలని, మన దేవస్థానాల్ని మనమే కాపాడుకోవాలని కోరుకుంటున్నాను.
హైందవ ధర్మాన్ని పరిరక్షించుకోవడం కోసమే హైందవ శంఖారావాన్ని ఏర్పాటు చేశారు. అయితే మొట్టమొదటిసారి తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఏర్పాటు చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. విశ్వ హిందూ పరిషత్ వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామంటే వీళ్ళు చెప్తున్నారు. ఐదు లక్షల మంది వస్తారనే అంచనా మించి ఇవాళ ఎనిమిది నుంచి పది లక్షల మంది వరకు వచ్చే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. కొంతమంది యువత అయితే కూడా ముందుకు వచ్చి దేవాలయాలకు వచ్చినటువంటి యొక్క ఆదాయం ఏదైతే ఉందో దేవాలయాలకే దాన్ని పరిమితం చేయాలి తప్ప ఇతర సంస్థలకు దాన్ని మళ్లించకూడదని చెప్పేసి వాళ్ళు కూడా అంటున్నారు. ఏదేమైనా హైందవ శంఖారావం సభను విజయవంతం చేయడానికి ఇక్కడి నుంచి కోనసీమ నుంచి వందల సంఖ్యలో బస్సులను ఏర్పాటు చేసుకుని ఆ సభను విజయవంతం చేయడానికి మేమందరం కూడా సమాయత్తం అవుతున్నామని చెబుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇది ఇక్కడ పరిస్థితి. రవితేజ, TEJA TIMES, అమలాపురం.
Amalapuram Chandana Brothers twenty five years anniversary, silver jubilee, silver celebrations December రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent discount. One plus one, one plus two ఆఫర్లు. ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలుపై ఐదు గ్రాముల వెండి ఉచితం. సర్వమంగళ పట్టు శారీస్ మూడు వేల నూట తొంభై తొమ్మిది రూపాయలు వన్ ప్లస్ వన్, మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వన్ ప్లస్ వన్, నాలుగు వేల మూడు వందల తొంభై తొమ్మిది వన్ ప్లస్ వన్, ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది వన్ ప్లస్ వన్, ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది వన్ ప్లస్ వన్ ఆఫర్లు. క్రష్ మార్బుల్ శారీస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one offer. Designer crepe saris మూడు వందల తొంభై తొమ్మిది one plus one. Weaving fancy saris పదమూడు వందల తొంభై తొమ్మిది one plus one. Ladies wear లో లాంగ్ కలీ కుర్తీ త్రీ పీసెస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Two pieces palazzo sets two pieces తొమ్మిది వందల తొంభై తొమ్మిది. బ్రాండెడ్ లెగిన్ ఫైవ్ పీసెస్ నాలుగు వందల తొంభై తొమ్మిది. క్రాప్ టాప్ చుడిదార్స్ పై up to fifty percent discount. Men's wear లో జీన్స్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది వన్ ప్లస్ వన్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది వన్ ప్లస్ వన్. మెన్స్.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.